ఫ్రైడే వచ్చిందంటే ఇంకా ఊడ్చుకొని, తుడుచుకొని ఇలా ముగ్గులైతే పెట్టేసుకుంటాను. నేనైతే అంతా ఊడ్చుకొని కడుక్కున్న తర్వాత హెడ్ బాత్ అయితే చేసేసి కడపకు పసుపు అయితే రాస్తానండి. రాసి ఇలా అయితే రెడీ చేశాను. గాలి వచ్చింది కదా, గాలి వచ్చి లక్ష్మీ పాదాలు గీసేసానండి. ముగ్గు దగ్గర గీసేస్తే అదంతా గాలికి కొట్టుకపోయిందండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఫ్రెష్ అప్ అవుతాం కదా, అయిన తర్వాత ముగ్గులన్నీ అయిపోయేసరికి వేడివేడిగా చల్లగా ఉంది కదా వెదరు, అందుకని వేడివేడిగా ఒక కప్ ఆఫ్ కాఫీ తాగుదామని కాఫీ అయితే రెడీ పెట్టేసుకున్నాను. రెడీ పెట్టేసుకొని ఆ కాఫీ అయితే తాగాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే టైం వచ్చేసింది. టైం పోతూనే ఉందండి. కూల్గా ఉన్నా కూడా, కూల్గా ఉన్నా హాట్గా ఉన్నా టైం అయితే అస్సలు ఆగదు కదా. అందుకని నేనైతే చట్నీ కూడా ప్రిపేర్ చేసేసానండి. పల్లీలు పచ్చిమిర్చి వేసి చట్నీ చేసేస్తాను. ఇవాళ అయితే మా హ్యాపీ మా హ్యారీ అయితే నాకు బొమ్మ దోశ కావాలి, బొమ్మ దోశ కావాలి, టెడ్డీ దోశ కావాలి, టెడ్డీ దోశ కావాలి, నాకు కావాలి, నాకు కావాలి అంటూ పిల్లలైతే ఒకటే మారం చేస్తున్నారు. సర్లే వాళ్ళ సంతోషాన్ని మనం ఎందుకు పోగొట్టాలి అని నేనైతే ఇదిగో ఇలా టెడ్డీస్ నాకు వచ్చినట్టు నేను వేస్తున్నాను. దయచేసి కమెంట్స్ అయితే చేయకండి. ఇలా అయితే వచ్చేసాయి నాకైతే. ఒక టాయ్ని, ఏదో ఒక టాయ్ని దింపుదామని ఇలా దింపేస్తున్నాను. నాకైతే కొంచెం ఓకే అనిపించింది, మరి మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే తెలియదు. పిల్లలు కావాలి కావాలి ఏదైనా కావాలి అంటే వాళ్ళకి ఇష్టంగా చేసి పెట్టడమే యాజ్ ఏ పేరెంట్స్గా అదొక డ్యూటీ కదా మనకి. అందుకని నేను వాళ్ళు కావాలి అంటే ఇలా అయితే వేసి ఇచ్చాను. మా హ్యాపీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. ఏదేమైనా చూడండి, మీకు కూడా చూపిస్తుంది, మీరు తింటారా గాయస్ అని చూపిస్తుంది. ఫైనల్గా అయితే అందరికీ హెడ్ బాత్ చేయించాను. కూల్గా ఉన్నా కూడా చిట్టి తల్లికి కూడా స్నానం చేయించి ఇదిగో నేనైతే రెడీ అయితే చేస్తున్నాను. ఆమె కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత, స్నానం చేసిన తర్వాత అయితే తను త్వరగా అయితే పడుకుంటుంది. మెలక దగ్గర ఉన్నప్పుడైతే తినకు కాటుక పెట్టడం చాలా కష్టం. అందుకని ఈమె నిద్రపోయేటప్పుడైతే నేనైతే కాటుక పెట్టేస్తానండి. ఇలా అయితే చేస్తాను. ఇంకా ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళతోటి అల్లరి సరిపోతుంది. ఈమె ఎంత అల్లరి చేసినా, ఇంకోటి ఏంటంటే ఈమె సీక్రెటు, ఎంత అల్లరి చేసినా హ్యాపీ హ్యారీ ఎంత అల్లరి చేసినా అలానే పడుకుంటుందండి. అదైతే చాలా నచ్చుద్దండి. ఏ డిస్టర్బెన్స్ లేకుండా నాకైతే ఈమె పడుకుంటే త్వరగా పని అయిపోతుంది. మార్నింగ్ అయితే అలా గడిచిపోయిందండి. నేను కూడా దోశలు వేసుకొని అయితే తిన్నాను. వేడివేడిగా దోశలు వేసుకొని తినేసానండి. మా పిల్లలు కూడా ఇంకా వాళ్ళన్నీ టాయ్సే చూసారు కదండి, దోశలు అయితే అన్నీ టాయ్స్వే వేసి ఇవ్వమ్మా అని అడిగారు. వాళ్ళ ఇష్టాన్ని కాదనలేక నేనైతే ఇంకా టాయ్సే దించేసాను. కొంచెం టైం పట్టింది కానీ వాళ్ళు అవే తింటామని చెప్పేసరికి నేను అవే చేసి ఇవ్వాల్సి వచ్చింది.
నాకు రౌండ్ దోశ అస్సలు వద్దు, నాకు టాయ్స్ దోశనే కావాలి అని ఇద్దరు బాగా పట్టుబట్టి కూర్చున్నారు. అందుకని నేను ఇవాళ అయితే టాయ్స్ దోశనే చేశాను. కాటుక పెడుతుంటే వాడైతే మా హ్యారీగాడు వచ్చి నేను పెడతా నేను పెడతా నాకు పౌడర్ వేస్తాడు, కాటుక పెడతాడండి, ఇవన్నీ ఎవ్రీథింగ్ చేస్తాడు. వాళ్ళ చెల్లికి చెల్లి చెల్లి అని చాలా ముచ్చటగా పిలుస్తాడండి వాడు. నెక్స్ట్ వీడియోలో వాళ్ళ ముచ్చట నేను చూపిస్తానండి. ఈవినింగ్ వచ్చేసరికి నేను వచ్చేసి పిల్లలు ఏదైనా స్వీట్ అమ్మా, స్వీట్ తింటానమ్మా అని అడిగింది. గులాబ్ జామున్ తింటానింది. టైంకి అయితే పౌడర్ లేదు. పౌడర్ లేకపోయేసరికి నేనైతే జస్ట్ ఇలా ట్రై చేశానండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. చాలా చాలా టేస్ట్ ఉందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. జస్ట్ ట్రయల్ చేశాను కానీ ఎంత టేస్ట్ వచ్చిందంటే అంత టేస్ట్ వచ్చింది. కాలాజామున్ అయితే చేశాను నేను. ముందుగా అయితే మనము సన్న రవ్వను బాగా వేయించుకోవాలండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలండి. అది కొంచెం వేగిన తర్వాత నెయ్యి వేస్తే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బాగా అంటే ఈ నెయ్యి మొత్తం స్ప్రెడ్ అవ్వాలి కదా, చాలా బాగా కలుపుకోండి. చాలా అంటే చాలా బాగా కలుపుకుంటే, ఎంత కలుపుకుంటే అంత టేస్ట్ వస్తుందండి ఈ పిండికి. దీని తర్వాత నేనైతే మిల్క్ యాడ్ చేసుకున్నానండి. మిల్క్ పోసుకుంటూ కూడా మనము ఒకసారి నేనైతే గోధుమ పిండి కూడా యాడ్ చేసుకున్నాను. గోధుమ పిండి యాడ్ చేసుకుంటే ఇంకా అంటే సాఫ్ట్ సాఫ్ట్గా నూనెలో వేస్తే కొంచెం పగిలిపోకుండా అయితే వస్తాయి. అలా అని నేనైతే గోధుమ పిండి కూడా 1 కప్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కూడా ఒకవేళ ఈ రెసిపీ నచ్చితే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చక్కెర పాకంలో కదా, అందుకని చాలా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఈ గోధుమ పిండి కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మిశ్రమం అయితే ఇలా తయారవుతుంది. ఆ తయారైన తర్వాత ఆ సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. మనం మిల్క్ కూడా కలిపేస్తూ ఉండాలి. మనం కొబ్బరి పాలు కానీ మామూలుగా అయితే బఫెలో మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత మనం పాకం పక్కన పెట్టేసుకోవాలి. పాకం పట్టేసుకొని ఒక డబ్బా అయితే తీసుకున్నాను. షుగర్ ఒక డబ్బాకి హాఫ్ చెంబు అయితే నేనైతే వాటర్ పోసేసుకొని ఆ పాకం దగ్గర అయిన తర్వాత ఇలాచీ వేస్తున్నాను. 2 ఇలాచీస్ వేస్తున్నానండి. స్మెల్ అదే ఎక్కువ అవుతుందని, స్మెల్ ఎక్కువగా ఉంటే ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఇష్టపడరని, కొంచెం ఫ్లేవర్ తగిలితేనే బాగుంటుందని. అదైతే పిండి అయితే ఇలా రెడీ అయిపోయింది. కొంచెం ఇలా మనము మన శక్తిని ప్రయోగించాలండి. ఈ పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇలా మెత్తగా కలిపేసుకున్న తర్వాత మనమైతే ఇంకా కాలా జామున్స్ అయితే రెడీ చేసుకొని ఆయిల్లో వేసేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒకసారి మీరు ట్రై చేసి కూడా చూడండి. అంటే పిండి అవైలబుల్గా లేనప్పుడు మామూలుగా అంటే వర్షం వస్తుండే కదా, వర్షానికైతే నేను స్వీట్ ఇలా తయారు చేయాల్సి వచ్చింది. పాకం కూడా ఇలా తయారవుతుందండి. ఇలా తయారైన తర్వాత అవి రెడీ అయిన వాటిని మనం కాలా జామున్స్ అయితే రెడీ అయిపోయాయి. మనం పాకంలో వేసేసుకుంటే చాలా చాలా టేస్టీగా వస్తాయండి. ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ first trial is best trial అనిపించింది నాకైతే ఈ రెసిపీ చేసిన తర్వాత. అంత టేస్టీగా ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా పాకంలో అన్నీ వేసేసాను. వేసేసిన తర్వాత పిల్లలైతే అమ్మ గులాబ్ జామున్, గులాబ్ జామున్, నాకు గులాబ్ జామున్ కావాలి, బాగా చేసావు అది పెట్టు అని అడిగారు. ఫస్ట్ అయితే తిన్నారు, చాలా బాగుంది. తర్వాత వన్ డేలో అయిపోయాయండి. పిల్లలైతే నచ్చాయని పూర్తిగా తినేసారండి, అంత టేస్టీగా వచ్చాయి. ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం మా ఛానల్ని సపోర్ట్ చేయండి గాయ్స్. ఫైనల్గా అయితే రెసిపీ అయితే ఇలా తయారైందండి. నాకు లంచ్ ప్రిపేర్ చేశాను కానీ లంచ్ను అప్లోడ్ అయితే చేయలేదు. ఇవాల్టి నుండి అయితే వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. మా పిల్లలు అయితే గొడవ పడుతున్నారు, చూసేయండి దాన్ని కూడా. తీసుకో, అక్క దగ్గర తీసుకో, ఇస్తే తీసుకో, ఇచ్చే ఇచ్చే నాన్న, ఇచ్చే ఇచ్చే,
నాకు మరి అమ్మా,
కొన్ని ఇచ్చేసి తమ్ముడికి కొన్ని, నీకు కొన్ని, షేర్ చేసుకోండి ఇద్దరు. అక్కకు thanks చెప్పు లడ్డు, thanks చెప్పు, thanks చెప్పు. అట్లా చెప్తావు thanks.
నా మమ్మీ ఎందుకు తిన్నావురా? నన్నే కొడతావా? అబ్బా.
సర్లే ఫోన్లో ఎక్కువ ఇవి తినండి. అక్క దగ్గర తీసుకపో, తీసుకపో, తీసుకపో అక్క దగ్గర. ఈ అక్కకి తమ్ముడు గుడి షేర్ చేసుకోవాలి కదా. ఇంకొకటి అడుగు నాన్న, ఇంకొకటి అడుగు, అడుగు ఇంకొకటి అక్క దగ్గర ఇచ్చేయమని అడుగు. ఇంకొకటి అడుగు చిట్టి, ఇంకొకటి అడుగు అక్క దగ్గర అడుగు.
ఇంకొకటి అడుగు. లేవు మా, ఇంకా ఉంటే.